కర్నూలు జిల్లా మండల కేంద్రమైన వెల్తిలోని జిల్లా పరిషత్ బాలికల హైస్కూల్లో వనమహోత్సవం సందర్భంగా పాఠశాల ప్రధానోపాధ్యాయురాలు చంద్రావతి, మాజీ ఎంపీపీ ఎల్ఈ జ్ఞానేశ్వర్ గౌడ్ చేతుల మీదుగా మొక్కలు నాటే కార్యక్రమం నిర్వహించారు. ఈ సందర్భంగా మాజీ ఎంపీపీ మాట్లాడుతూ పాఠశాల అభివృద్ధికి తన వంతు కృషి చేస్తున్నట్లు తెలిపారు. గతంలో పాఠశాల గ్రౌండ్ వేరుగా ఉండేదన్నారు. తాను టన్నుల కొద్దీ గ్రావెల్ తరలించి గ్రౌండ్ రూపురేఖలు మార్చినట్లు తెలిపారు. అదేవిధంగా పాఠశాలకు గేట్లు కూడా తాను వేయించినట్లు తెలిపారు. నేటికి పాఠశాల అభివృద్ధికి కట్టుబడి ఉన్నట్లు తెలిపారు. పాఠశాలలో నీటి సమస్య వస్తే ఎమ్మెల్యే కేఈ శ్యామ్ కుమార్ దృష్టికి తీసుకువెళ్లి పరిష్కరించినట్లు తెలిపారు. ఈ కార్యక్రమంలో పాఠశాల విద్యా కమిటీ చైర్మన్ దాతేపోకు రాజేష్, ఉపాధ్యాయులు తదితరులు పాల్గొన్నారు.
ఆక్సిజన్ని పొందుదాం, చెట్లను నాటుదాం, ఆక్సిజన్ని పొందుదాం, పక్షులను రక్షిద్దాం, చెట్లను రక్షిద్దాం, పక్షులను రక్షిద్దాం, పచ్చదనాన్ని పెంచుదాం. మనం లేకపోతే చెట్లు ఉంటాయి.
గేటు కూడా లేదు. గేట్ డొనేట్ చేసినది నేనే. ఇక్కడ ఆ గేటు, ఆ ఎండిఓ ఆఫీస్, ఆ ఎంఆర్ఓ ఆఫీస్, ఆ కాంపౌండ్ వాల్, జ్యోతిరావు పూలే ఈ ఊర్లో స్కూల్ వచ్చిందంటే బీసీ రెసిడెన్షియల్ స్కూల్ మేము తీసుకుని వచ్చాం. అదే కదా కస్తూర్బా స్కూల్. ఈరోజు కస్తూర్బా స్కూల్ ఇద్దరితో మొదలుపెట్టి కొన్ని వందల మంది దాకా ఈరోజు స్టూడెంట్స్ని ఏర్పాటు చేశాం. బడి పిల్లల్ని ఎవరైతే బడికి పోతలేరో వాళ్ళందరినీ గ్రామ గ్రామాలు తిరిగి విద్యను అభ్యసించేటట్లు ఈరోజు ఆ స్కూల్ నిర్మాణం జరిగింది. ఇలాంటివి ఎన్నో, అంటే మీ అందరి మేము ఎంతైతే చేస్తున్నామో మీ అందరి బ్లెస్సింగ్స్ కూడా మమ్మల్ని అట్లే ముందుకు తీసుకుపోతున్నాయి. భగవంతుని కృప ఉంది కాబట్టి మనం ముందుకు పోతున్నాం. మీ అందరి బ్లెస్సింగ్స్ కూడా మాకున్నాయి. మీకు అందుకే మేము చేయదలుచుకున్నాం, మేము చేస్తున్నాం కాబట్టి మాకు కూడా మీ బ్లెస్సింగ్స్ ఉన్నాయి. కనుక మీరు మేము చెప్పేటివి కూడా గమనించి విద్య పట్ల గ్రామాన్ని, లీడర్లని, టీచర్లకు, తల్లిదండ్రులకు మంచి పేరు వచ్చేటట్లు మీరు విద్యను అభ్యసించాలి. ఏమి చూడాలా, ఏమి చేయాలా అనేటువంటి దృష్టిని ఎక్కువ మీరు పరిగణలోకి తీసుకొని మీ విద్యని ముందుకు తీసుకుపోతారని ఆశిస్తున్నాను.
మహోన్నత వ్యక్తి గురించి మనము అంటే ఎక్కువగా చెప్పినట్లు అవుతుంది ఏమో. ఏదైనా కానీ చెయ్యాలి అనుకునేటువంటి వ్యక్తి ఎక్కడున్నా కూడా స్పందిస్తాడు. అటువంటి లక్షణాలు కలిగినటువంటి వ్యక్తి మన సార్ గారు. మరొక్కసారి తమ కరతాళ ధ్వనులతో సార్కి ధన్యవాదాలు చెప్పాల్సిందిగా కోరుతున్నాను. పచ్చదనం ఎక్కడ అక్కడే ఉంటుంది. మనకు పద్యం ఒకటి ఉంది. తరువుల త్రసఫల భార గురుతగాంచు నింగి వ్రేలుత నమృతమసంగు మేఘు బుధులు కారు సమృద్ధి చేత జగతి ఉపకర్తలకు ఇది సహజ గుణము అని.